శుక్లాం వరదరం విష్ణు శశివన్నం చతుర్భుజం ప్రసన్నవదనం ఝ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే గగజాన పద్మార్కం అనేక దంతం భక్తానం భక్తానాం ఏకంతోపాస్మహే మా ఆది అసలు చూస్తున్న మీ అందరికీ అలాగే విదేశాల్లో కూడా ఉంటూ నన్ను ఎంతగానో ఆదరిస్తూ ప్రోత్సహిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ఇప్పుడు మనం జనవరి నుంచి డిసెంబర్ వరకు కూడా మనం ప్రతి రాశికి ఏ రాశిలో వాళ్ళకి ఎలా ఉండబోతుందో సంవత్సరం మొత్తం కూడా తెలుసుకోబోతున్నాం అంతేకాదండి ఇప్పుడు ఈ సంవత్సరంలో ఉగాది నుంచి అంటే ఫస్ట్ ఏప్రిల్ నుంచి అంటే ముప్పై తారీఖు మార్చ్ అనుకోవచ్చు నుంచి కూడా ఉగాది స్టార్ట్ అవుతుంది ఆ సంవత్సరాన్ని విశ్వావసు సంవత్సరము అంటాం ఈ విశ్వావసు సంవత్సరం అంతేకాకుండా ఆదివారం నాడు ఈ మన ఉగాది స్టార్ట్ అవ్వబోతుంది ప్రారంభం అవ్వబోతుంది అంటే ఆదివారానికి రాజు రవి రవి ఉండడం వలన ఆ సంవత్సరం సంవత్సరం మొత్తం కూడా రాజరాజులాగా వెలిగిపోవచ్చు అనమాట చాలామంది అంతేకాకుండా విశ్వావసు సంవత్సరం కాబట్టి విశ్వావసు అనే ఆయన గంధర్వులకు కూడా రాజు అవుతాడు ఆయన సో ఆయన రా గంధర్వ రాజులకి జనరల్గా ఏంటంటే సంగీతంలోను సాహిత్యంలోను గీతాల్లోను నృత్యాల్లోను ఇలాగా పాటలు పాడడంలో ఇలా వాళ్ళందరికీ గంధర్వ రాజులు బాగా వీటిలో ఆరితేరిన వాళ్ళే అంటే సంగీతం పాడడంలోనూ మీకు పాడడం పాడడం పాడే తెలుసు అలాగే నృత్యము వీళ్ళందరూ ఇవన్నీ చే చేసే చేస్తారు సో ఇవన్నీ కూడా గంధర్వులు చేసే అవకాశం చేస్తూ ఉంటారు కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా గంధర్వులు ఎలా చేస్తున్నారో అలాగే ఈ సంవత్సరం కూడా గాయని గాయకులకి నృత్య కళాకారులకి డబ్బింగ్ ఆర్టిస్టులకి సినిమా రంగ పరిశ్రమలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సంవత్సరం మొత్తం కూడా అద్భుతంగా ఉంటుంది అంతేకాకుండా ఈ సంవత్సరం కూడా ఈ కళారంగంలో ఉన్నవాళ్ళు అంటే సంగీతము నృత్య కళాకారులు బాగా పాడేవాళ్ళు అందరూ కూడా గాయనే గాయకులు కూడా విదేశాల్లో కూడా వాళ్ళ ప్రోగ్రామ్స్ ఉండి విదేశాలకు వెళ్ళి వాళ్ళ ధనము కీర్తి సంపాదించడానికి అవకాశం ఎక్కువ ఉంది అంతేకాదండి ఈ విశ్వ సంవత్సరంలో వానలు బాగా పడతాయి వానలు బాగా పడడము పంటలు బాగా పండడంలో రైతులకు బాగా ఆనందదాయకంగా ఉండడం ఉండడంలో అతిశయోక్తి లేదు ఖచ్చితంగా చాలా బాగుంటుంది అంతేకాదండి వివాహ శుభకార్యాలు కూడా గంధర్వరాజులు కాబట్టి వివాహ శుభకార్యాలు కూడా వివాహాలు కూడా కోరుకున్న వాళ్ళతో పెళ్ళిళ్ళు అవడానికి ఎక్కువ అవకాశాలు ఈ విశ్వావస సంవత్సరంలో ఉండబోతున్నాయి ఇప్పుడు మీనరాశి గురించి తెలుసుకుందాం వాళ్ళని ఈ సంవత్సరం విశ్వావస సంవత్సరంలో ఎలా ఉండబోతుంది ఆ మహారాజు ఆయన ఎలా చేయబోతున్నాడు ఈ సంవత్సరం మొత్తం కూడా చూసుకు తెలుసుకుందాం నిజంగా చెప్పాలంటే మీ తులారాశి చే తర్వాత బాగా తులారాశికి అద్భుతం దాని తర్వాత సెకండ్ పొజిషన్ ఉంటుంది మీ మీనరాశే మీనరాశి వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా ఉందండి సంవత్సరం మొత్తం కూడా ఫస్ట్ స్థానంలో మీకు తులారాశి వాళ్ళు వస్తారు సెకండ్ పొజిషన్లో పొజిషన్ అంటే అంత అద్భుతమైన ప్లానెట్ పొజిషన్ మీకుంది దో మీ రాశిలో శని ఉన్నా పన్నెండు భవనంలో రాహు ఉన్నా సరే గురుబలం మీకుంది సరే ఇప్పుడు చెప్పుకుందామండి శని మీ రాశిలో మారుతున్నాడు అంటే శని పన్నెండో భావం నుంచి మీ రాశిలోకి వచ్చేస్తున్నాడు ఏలిన సరే ప్రభావము మీకు మార్చి ముప్పై తారీఖు నుంచి జస్ట్ రెండో ద్వితీయ భావంలోకి వస్తున్నాడు కానీ ఇబ్బంది పెడతాడా ఏం పెట్టడండి ఎందుకు పెట్టడు ఎందుకంటే ఆయన కుంభరాశి ఆయన అంటే చనేశ్వరుడు కుంభరాశిలో వాయుతత్వ రాశిలో తన ఓనహంస్లో ఉండడం వల్ల విపరీతమైన బలంగా ఉంటాడు ఆ రెండున్నర సంవత్సరాలు మీకు చాలా చాలా కొన్ని కొన్ని ఫేస్ చేశారు ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు మానసికంగా ఆరోగ్యపరంగా ఫైనాన్షియల్ పరంగా కుటుంబ పరంగా అన్నీ అయిపోయాయి కానీ ఇప్పుడు మీ రాశిలోకి వచ్చాడు కదా వస్తే ప్రాబ్లం ఏంటి ఏం ప్రాబ్లం లేదండి శని జలతత్వ రాశిలో మీనరాశిలో ఉంటే కూల్గా ఉంటాడు అంటే ఆయన మిమ్మల్ని ఇబ్బంది పడవలసిన అవసరం లేదు పైగా గురువుగారి హౌస్లో గురుడు యొక్క ఉన్నాడు మిత్రక్షేత్రంలో ఉన్నాడు ఆయన ఇబ్బంది అంటే గురువుగారి కంట్రోల్లోనే ఉండిపోయాడు కదా కాబట్టి ఆయన వాయుతత్వ వాయుతత్వ రాశిలో కన్నా జలదత్వ రాశిలో కూల్గా ఉంటాడు కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడు చిన్న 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 ప్రాబ్లమ్స్ ఎవరికి ఉండవండి ఉండవా అందరికీ ఉంటాయి అటువంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనం తట్టుకుంటాం బయటపడతాం అది వేరే విషయం కానీ విపరీతంగా ఇబ్బంది పెట్టేసి ఆ శనేశ్వరుడు మిమ్మల్ని ఏమీ చేయడు అది నా యొక్క కాన్ఫిడెన్స్ సరే అది పక్కన పెడదాం ఈ సంవత్సరం మొత్తం కూడా ఫైనాన్షియల్గా ఏమాత్రం ఇబ్బంది పడరండి ఎందుకంటే ద్వితీయాధిపతి ఫోర్త్ భావంలో ఉన్నాడు ఎక్కడైనా సెకండ్ హౌస్లో ఆడు ఫోర్త్ భావంలో ఉన్నాడంటే మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా అంటే మే నెల నుంచి విశ్వావసు సంవత్సరం విశ్వావసు మీద మీరు విశ్వాసం ఉంచండి నమ్మకం ఉంచండి ఆయన ఫారిన్ కంట్రీస్ తీసుకెళ్ళబోతున్నాడు మిమ్మల్ని ఏ విధంగా కొంతమంది మీ దాంట్లో ఏ విధంగా అంటే మీరు పాటలు పాడేవాళ్ళు ఉంటారు సంగీతపరంగా పాటలు పాడుతూ ఉంటారు అలాగే కొంతమంది ఏమో యాంకరింగ్ గుర్తులో ఉన్నారు వీళ్ళిద్దరు అందరూ కలిసి ఫారా వెళ్ళాబోతున్నారు అక్కడ ప్రోగ్రామ్స్ ఇవ్వబోతున్నారు మీనరాశి వాళ్ళు ఏం భయపడే అవసరం లేదండి ధైర్యంగా రాహు రాహు ఉన్న శని ఉన్నా మీకు గురుడు ఉన్నాడు మీ రాశి గురుడు బలం మీకే బలమే ఆయన సరే అది పక్కన పెడదాం ముఖ్యంగా మీకు రావాల్సిన ధనము విషయంలో మీకు సంతృప్తిగా సంతృప్తిగా మీకు ఉంటుంది ధన విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరు పైగా కుటుంబంలో మీ కుటుంబంలో బంధువుల విషయంలో కూడా మీరు బాగా నియమం ఫేమ్ ఉంటుందండి ముఖవర్చస్ పెరుగుతుంది కంఠధ్వని బాగా ఉంటుంది కంటికి సంబంధించిన ఇబ్బంది లేకుండా బాగా ఉంటారు మీరు వేళ్లపట్టు భోజనం చేస్తూ ఉంటారు కాబట్టి శని మూడో భావంలో ఉండాలంటే కొద్దిగా మీ తమ్ముళ్ళకి కానీ మీ చెల్లుళ్ళకి కానీ కొద్ది కొద్దిగా ఇబ్బంది కలగడానికి అవకాశం ఉంది ఫోర్త్ భావంలో గురుడు ధనాన్ని వస్త్రాలని ఆభరణాలని సంగీతాన్ని ఇచ్చి తీరతాడు పైగా మీ లగ్న సారీ ఇంకా సెకండ్ హౌస్ ఆడు అన్నాను సెకండ్ హౌస్ లాడు కాదండి లగ్నాధిపతి ఫోర్త్ భావంలో ఉన్నాడు మీ రాష్ట్రధిపతి మీ లగ్నాధిపతి రాష్ట్రధిపతి మీ మీన రాష్ట్ర అధిపతి గురుడు ద్వితీయ భావాధిపతి కాదు మీరు రాశాధిపతి ఫోర్త్ భావంలో ఉన్నాడు ఆయన కాబట్టి మీకు చదువు చక్కగా ఇస్తాడండి కంఫర్టబుల్నెస్ అలాగే ప్రశాంతంగా ఉంటారు కేంద్ర వచ్చే దోషమే ఉండదు ప్రశాంతంగా బాగుంటారు ఆనందంగా ఉంటారు పైగా చదువులో బాగా రాణిస్తారు మీ అమ్మగారికి చాలా బాగుంటుంది ఆర్థిక పరిస్థితి అలాగే ఆరోగ్య పరిస్థితి మీ తల్లిగారికి బాగుంటుంది మీనరాశి వాళ్ళకి అంతేకాకుండా మీరు వాహనాలు గృహాలు అన్ని సౌఖ్య విద్య సౌఖ్యంగా ఉంటుందండి పైగా పంటలు మీకు పొలాలు ఉన్నాయనుకోండి పొలాల్లో బాగా పంటలు పండి సకాలంలో వర్షాలు కురిచి రైతులకి ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంది ఓర్త్ భావం బాగుందండి కంఫర్టబుల్నెస్ కదండి ఎక్కడికి వెళ్ళినా హాయిగా ఉంటారు ఇంకా చెప్పాలంటే భావంలో గురుడు వచ్చేస్తున్నాడు కదా ఎగ్జాలేషన్లో ఉన్నాడు చూసారు గురుడు మీరు ఆశ్చర్య గురుడు ఎంత మేలు చేస్తున్నాడు ఓర్త్ భావానికి ఉన్నాడు భావంలోకి వస్తున్నాడు అక్టోబర్ పద్దెనిమిది నుంచి పరమోత్సవలోకి వెళ్తాడు ఆయన అదృష్టం అనేది కదండి పైగా అక్టోబర్ నవంబర్లో రిట్రగేషన్ ఉంటాడు ఉంటాడు ఉండని మంచిగా చేస్తాడు అంటే ఏంటంటే మీ సంతానం విషయంలో బ్రహ్మాండంగా ఉంటుంది పుత్ర సంతాన యోగం కలగడానికి అవకాశాలు ఎక్కువ పుత్రులు కలుగుతారు అందువల్ల మీ సంతానం విషయంలో బాగా ఆనందంగా ఆహ్లాదంగా సంతోషంగా ఉంటారండి మీరు తర్వాత మీకు ప్రేమ వివాహాలు జరుగుతూ కొంతమంది ప్రేమగా పెళ్ళిళ్ళు ప్రేమలుగా ఉండడానికి అవకాశాలు ఉన్నాయి అంతేకాకుండా క్రీడాకారులకి ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా బాగుంది అది కూడా అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో ఇంకా బాగుంటుంది వాళ్ళకి క్రీడాకారులకి అలాగే షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి స్టాక్ అండ్ షేర్స్ పెట్టుబడి పెట్టే వాళ్ళకి మే నెల నుంచి చాలా బాగుంటుందండి అక్టోబర్ నవంబర్ డిసెంబర్లో అయితే వాళ్ళు చెప్పక్కర్లా వాళ్ళకి ఫైనాన్షియల్గా బాగా పెరిగిపోతారు అంతేకాదండి సంగీతంలో కానీ సాహిత్యంలో కానీ నృత్య కళాకారులు కానీ వీళ్ళకి ఎంత బాగుందండి వీళ్ళకి గురుడు పద్యోభావం ఉన్నాడంటే బ్రహ్మాండంగా ఉంటుంది కదా రాజకీయ రంగంలో పదవులు కూడా వస్తాయండి మీకు మాట నేర్పడతారు మీరు ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో తెలుసు రాజకీయ రంగంలో పదవులు రావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి పద్యం వస్తాను కదా ఖచ్చితంగా బాగుంటుంది అంతేకాదండి సినిమా టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ అదే అందరూ పనిచేసే యాక్టర్స్ కానీ మంచి ధనం రావడము డబ్బులు రావడము వాళ్ళకి ఫైనాన్షియల్ స్టేటస్ పెరగడము చాలా చాలా బాగుంటుంది ముఖ్యంగా మీకు అస్సలు ఇవన్నీ ఆరో ఆరోభావంలో కేతు ఒక్కడ చాలు కదండి మీకు ఆయన మొత్తం చక్రం జాతర మొత్తం దిప్పడం కానీ అక్కడ చాలు మీకు ఎందుకంటే ఆరోభావంలో ఉన్న కేతు ఇచ్చినటువంటి అదృష్టాన్ని ఇంకెవరు పైగా ఆయన సింహరాశిలో అగ్నితత్వ రాశిలో కుజ సంబంలో ఉన్నాడు కదండి ఆయన అమ్మబాబోయ్ ఆరో భవనకైతే మాటల ఆయనేం చేస్తాడు ఏం చేస్తాడంటే విదేశాలు వెళ్ళేటి చేస్తూ ఉంటాడు అక్కడ స్టాంపింగ్ అయ్యేటి చేస్తుంటాడు గ్రీన్ కార్డు పొచ్చేట్ చేస్తూ ఉంటాడు గ్రీన్ కార్డ్ హోల్డర్ అవుతారు మీరు అలాగే కొంతమందికి పర్మనెంట్ రెసిడెన్స్ వస్తుంది ఏంటంటే గ్రీన్ కొంతమందికి హెచ్ వన్ వస్తుంది అంటే ఒక విధంగా చెప్పాలంటే ఫారిన్ కంట్రీస్ వెళ్తారు రెండో బాగుంది అంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో మీరు ఉండడానికి అవకాశాలు ఎక్కువ సివిల్ సర్వీసెస్ కానీ గ్రూప్స్ కానీ మీ చదువుకు సంబంధించిన ఏ ఎగ్జామ్స్ రాసినా వాటిలో మీరు విజయం సాధిస్తారండి ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి కేతు సంబంధం ఉంది కాబట్టి బాగా డెవలప్మెంట్స్ ఉంటాయి అలాగే ఆరో ఆరోభావంలో కేతులగా ఉన్నాడు కాబట్టి మేనమామూలు చాలా బాగుంటుందండి మీ శత్రుభయం రుణ భయం రోగ బాధలు చాలా కంట్రోల్లో ఉంటారు మీకు ఏమీ ఉండవు శత్రుభయం తక్కువ కాబట్టి ఇక్కడ ఏమైందంటే సప్తమ స్థానాన్ని చని చూడడం వలన భార్య విషయంలో అప్పుడప్పుడు మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంటుంది కానీ గురుబలం ఉంది కదా మీకు అది పెద్ద ఏం కాదు చిన్న చిన్న మనస్పర్థలు వస్తూ ఉంటాయి రకాదాలు వస్తుంటాయి పెళ్ళిళ్ళు లేట్ అయిపోతూ ఉంటాయి అంటే అవన్నీ జరగడానికి అవకాశాలు ఉన్నాయి అది కొంచెం పక్కన పెడదాం అష్టమస్థానాన్ని గురుడు చూస్తాడు కదండి అంటే ఆరోగ్యం సంపదలతో మీరు ఉంటారు ఆరోగ్యం మహాభాగ్యం కదా ఖచ్చితంగా ఆరోగ్యవంతుడుగా ఆరోగ్యవంతురాలుగా ఆనందంగా తృప్తిగా యాక్టివ్గా బ్రహ్మాండంగా ఉంటారు మీరు ఏమాత్రం భయపడరు పైగా సంప సంపద తలవంతలం వచ్చే ధనం అన్ఎక్స్పెక్టెడ్ మనీ కూడా ఉంటుంది ఇది ఒక పక్కన అయితే గురుదృష్టి కర్కాటక రాజుగా ఉన్న గురుదృష్టి భాగ్యస్థానాన్ని చూడడమే కాకుండా నవంబర్ నెలలో రవి బుద్ధి భాగ్యంలో ఉన్నారు అంటే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి బాగా భూమి ఉంటుందండి అంటే ఈ సంవత్సరం విశ్వాస సంవత్సరం మీద విశ్వాసం పెట్టండి మీరు నమ్మకం ఉంచండి రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకి విపరీతమైన రాజీ కలుగుతుంది విశ్వావసంలోనే ఉంది కదా విశ్వాసం అంటే విశ్వం మొత్తం కూడా విశ్వాసం ఉంచాలి విశ్వాసం విశ్వాస సంవత్సరం విశ్వాసుల మీద అంటే విశ్వాస సంవత్సరం మీద ఆయన విశ్వాసం ఉంచుతాం సరే అది పక్క పెడితే మీకు బాగా భాగ్యస్థానం బాగుందండి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు బాగా డెవలప్ అవుతారు విద్యార్థులకు ఉన్నత విద్య రీత్యా విదేశాలకు వెళ్తారు మీరు డాక్టర్స్ కూడా వెళ్తారు ఉండే డాక్టర్స్ కూడా ఉన్నత విద్య రీచ ఎంబీబీఎస్ ఎంఎస్ఎల్ కోసము అక్కడ డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి బాగుండము ఇక్కడ కూడా బాగుంటుందండి ఎందుకంటే రవి బుద్ధులు వచ్చిన రాశిలో ఉంటే డాక్టర్ సంబంధించినది పైగా రాహు కుంభరాశిలో ఉన్నా కూడా డాక్టర్ సంబంధించిన వృత్తిలోనే ఉంటారు ఉండే ఇది బాగా గుర్తుపెట్టుకోవచ్చు మనం అంశం మనం నాకు తెలిసింది చెప్తున్నా సరే నేను చదివిందే చెప్తున్నాను సరే అది గుర్తుపెట్టింది చెప్తాను అనుకోండి సరే అది కాకుండా మీరు చేసే వ్యాపారాలు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ ఏ ఫుడ్ బిజినెస్ కానీ గోల్డ్ బిజినెస్ కానీ అయితే ఫార్మర్ రంగం బిజినెస్ కానీ ఆటోమొబైల్ రంగం బిజినెస్ కానీ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి అంటే సందేహ లేదు లేదు ముఖ్యంగా వీరు డాక్టర్సే కాకుండా పొలిటికల్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది అంటే భాగ్యంలో రవి బుజులు కుజులు ఉండి వాళ్ళకి గురుదృష్టి అంటే పొలిటికల్ రంగంలో పదవులు వస్తాయి అందుకే నవంబర్ డిసెంబర్ నవంబర్లో ఇంకా అద్భుతంగా ఈ సంవత్సరం మొత్తం విశ్వాస సంవత్సరం అద్భుతం తర్వాత మీకు దశమస్థానం చూసుకుంటే టెన్త్ హౌస్కి గురు దృష్టి పర్ఫెక్ట్గా ఉంది భాగ్యస్థానం ఎంత బాగుందో దశమస్థానం కూడా అంతకంటే ఎక్కువ బాగుంది ఎందుకంటే గురుడు టెన్త్ తన ఓన్ హౌస్ చూసుకుంటున్నాడు కదండి టెన్త్ హౌస్ లాడ్ యాక్స్పెక్టెడ్ బై గురు అంత హౌస్ చూసుకుంటున్నాడు కాబట్టి మీరు చేసిన ఉద్యోగ భద్రత చాలా బాగుంది ముఖ్యంగా ఈ సంవత్సరం మొత్తం కూడా వేద పండిత శాస్త్రులకి వేద పండితులకి వేదాలు అభ్యసించే వాళ్ళకి చాలా బాగుంటుంది డౌటే లేదు అది సైంటిస్టులకి చాలా బాగుంటుంది ఉద్యోగ వాడి ఉద్యోగ భద్రత ఉంటుంది అలాగే మన ఉద్యోగ భద్రత ఎప్పుడు ఉంటుంది అక్కడ వాళ్ళకి ఇంకా చెప్పాలంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో పనిచేసే వాళ్ళకి చాలా బాగుంటుంది ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి ముఖ్యంగా ఆడవాళ్ళు చెప్తున్నారండి కొంతమందికి సివిల్ సర్వీసెస్ గ్రూప్స్ మీద ఎగ్జామ్స్ రాస్తున్నారు కదా ఇంటర్వ్యూస్ సెలెక్ట్ అవుతారు ఉద్యోగం బాగుంది అలాగే బ్యాంకింగ్ రంగంలో ఉన్న వాళ్ళకి విద్యా సంస్థలో ఉన్న వాళ్ళకి అలాగే కాస్ట్ అకౌంట్ చార్ట్ అకౌంట్స్ అంటాం కదా ఐటెట్స్ వాళ్ళకి చాలా బాగుంటుంది ఇలాగ చెప్పుకుంటున్నప్పుడు చాలా ఉందండి టెన్త్ భావం పర్ఫెక్ట్గా చాలా బాగుంది మీరు ఎక్కడ ఉన్నా ఎందు ఏ సంస్థలో ఉద్యోగ సంస్థలు పనిచేసినా కష్టపడి నిజాయితీకి పనిచేయండి మీకు నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది మారు మోగిపోతారు మీ పేరు చాలా బాగుంటుంది లాభంలో గురుడు లాభస్థానం గురుడు దృష్టి ఉంది కదా లాభస్థానం గురు దృష్టి ఉన్నా సరే ఏమీ భయపరచిన అవసరం లేదు ఎందుకంటే మీ గురుడు కర్కాటలో ఉన్న గురుడు ఖచ్చితంగా మీకు లాభస్థానం చూస్తాడు కాబట్టి భాగ్యంలోనూ బాగుంది దశమస్థానం బాగుంది ఈ రెండింటి వలన బాగా అనేక రకాలుగా మీరు సోర్సెస్ ద్వారా ధన సంపాదిస్తారు సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి వ్యాపారస్తులకి ఉద్యోగస్తులకి ఏ రంగంలో ఉన్నా సరే పైగా పొలిటికల్ రంగంలో ఉన్నవాళ్ళకి ఎవరికైనా సరే ధనము కీర్తి ప్రతిష్టలు కంటిన్యూస్ ఫ్లో ఆఫ్ మనీ మీకంటే పెద్దవాళ్ళు బాగుండే మనయ్యులు ఎంత బాగుందండి మీకు ఏం నడిచిన ప్రభావం అయ్యి బాబో ఎలా ఉందా ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదండి పన్నెండో భావలో రాహు పన్నెండవ భావాలు రాహు కొద్దిగా చిన్న కొద్ది చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇస్తాడండి గృహంలో కానీ మీ శరీరం బాధలు కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది ట్వెల్త్ అవసరం రాహు అంత ఉత్తమమైన ఫలితాలు ఏమీ ఇవ్వడో కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి మరి జాతకం ఉండవలసిన అవసరం కూడా లేదండి లగ్నంలో రాశిలో ఉన్నాడు రాహు ఏమో పన్నెండు బాగున్నాడు రా జాతకం అనుకోవలసిన అవసరం లేదని అన్న కాదు అన్నం కాదంటే అమ్మవారి పూజలు చేసుకోవడం వలన వెంకటేశ్వర ఆరాధన చేసుకోవడం వలన శివాభిషేకాలు చేసుకోవడం వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి వీటన్నిటికీ మించి మేధా దక్షిణామూర్తి గారిని మీ గురుడు కదా మీకు ఆ దక్షిణామూర్తి గారికి అంత కొలిస్తే అంత అద్భుత ఫలితాలు అంత బ్రహ్మాండంగా ఉంటాయి అన్నంలో సందేహం లేదు సో మీ మీనరాశి వాళ్ళకి ఈ సంవత్సరం సంవత్సరం మొత్తం కూడా విశ్వాసం ఉంచండి విశ్వాస సంవత్సరం మీద మీరు చాలా చాలా డెవలప్మెంట్స్ ఉండడానికి ఉన్నాయి మీరు ఏమీ కృంగిపోవాల్సిన అవసరం లేదు మీ లగ్నంలో మీ రాజధాని చర్యలు ఉన్నాడని ధైర్యంగా ఉండండి ప్రతి పనులను ముందంజలో ఉండండి ఆచితూచి అడుగు వేయండి విజయం సాధిస్తారు మీరు అన్ని రంగాల్లోనూ విజయం సాధించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను